Hi friends, welcome back to my channel. Core branches తీసుకుంటే సాఫ్ట్వేర్ జాబ్ రాదని ఎవరో చెప్పారని ఎక్కడో విన్నామని మీరు మోసపోకండి. సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే బ్రాంచ్తో సంబంధం లేకుండా వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ మనం నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అయితే మిత్రులారా, ఒకవేళ మీ లక్ష్యం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే సాఫ్ట్వేర్ జాబ్ పొందాలనుకుంటే మీరు ఎలాంటి కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఆ కాలేజీలో CRT training ఉందా లేదా అనే అంశం పైన నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్సే వస్తుంది. ఈ CRT ట్రైనింగ్కి ఈ సాఫ్ట్వేర్ జాబ్కి అసలు ఏంటి సంబంధం? ఈ సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఈ CRT training అవసరమా? అయితే ఈ సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఈ CRT training అవసరమా లేదా అనేది ఈ వీడియో అంతా మీరు చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. అయితే ఈ CRT ట్రైనింగ్లోకి వెళ్ళే ముందు అసలు ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరినైనా రిక్రూట్ చేసుకుంటే వాళ్ళు కండక్ట్ చేసిన ప్రాసెస్ ఏంటో ఒకసారి మనం తెలుసుకోవాలి. అంటే సాఫ్ట్వేర్ కంపెనీ మనల్ని రిక్రూట్ చేసుకునే ప్రాసెస్ గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకుంటే ఖచ్చితంగా ఈ CRT training అవసరమా లేదా అనేది మీకే అర్థమవుతుంది. ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ placement process ఎలా చేస్తుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఒకసారి మనం వీడియోలోకి వెళ్తే, why CRT training for software job? ఈ CRT training ఈ సాఫ్ట్వేర్ జాబ్స్కి ఎందుకు అవసరం ఉంది? అయితే దీని గురించి డిస్కస్ చేసే ముందు మనం అసలు ఈ సాఫ్ట్వేర్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ఈ ప్రాసెస్ మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మీకే ఈ CRT training యొక్క ఇంపార్టెన్స్ మీకు అర్థమవుతుంది. బేసిక్గా placement session for any company generally has 3 to 4 rounds, depends on company. బేసిక్గా ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఎవరినైనా రిక్రూట్ చేసుకోవాలంటే బేసిక్గా 3 to 4 rounds ఉంటాయి. ఇది కంపెనీ బట్టి ఉంటుంది. కొన్ని కంపెనీస్కి అయితే 4 రౌండ్స్ ఉండొచ్చు, కొన్ని కంపెనీస్కి అయితే 3 రౌండ్సే ఉండొచ్చు. ఏదేమైనా కానీ జనరల్గా మనం తీసుకున్నట్టయితే 3 to 4 rounds అయితే ఉంటాయి. ఆ రౌండ్స్ వచ్చేసరికి ఫస్ట్ రౌండ్ వచ్చేసి రిటన్ టెస్ట్ అంటారు, సెకండ్ రౌండ్ వచ్చేసి కోడింగ్ టెస్ట్ అంటారు, లేదా టెక్నికల్ టెస్ట్ అని కూడా అనొచ్చు. థర్డ్ రౌండ్ వచ్చేసి interview process and final round వచ్చేసి final selection and offer letter. So ప్రధానంగా ఈ 4 రౌండ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఈ రిటన్ టెస్ట్ చూసినట్టయితే మనం బేసిక్గా ఇనీషియల్గా ఒక కంపెనీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఆన్లైన్ టెస్ట్ కానీ లేదా ఆఫ్లైన్ టెస్ట్ కానీ ఆబ్జెక్టివ్ టైప్స్ క్వశ్చన్స్ ఇచ్చి షార్ట్ లిస్ట్ అనేది చేస్తారు. బేసిక్గా అయితే ఈ టెస్ట్ వచ్చేసి మనకి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ Q&A అంటారు, అలాగే రీజనింగ్ లాజికల్ ఎబిలిటీ అంటారు, నెక్స్ట్ వెర్బల్ ఎబిలిటీ ఇంగ్లీష్, అలాగే basic computer fundamentals like C, C++, data structures, algorithms, DBMS database management, OS operating systems, CN computer networks, ఇలాంటి ఫండమెంటల్స్ క్వశ్చన్స్ కూడా ఈ రిటన్ టెస్ట్లో ఇస్తారు. కాబట్టి ఏదైనా ఒక కంపెనీకి మనం సెలెక్ట్ అవ్వాలంటే ముందుగా ఈ రిటన్ టెస్ట్ అనేది మనం క్వాలిఫై అవ్వాలి. ఈ రిటన్ టెస్ట్లో మనం ప్రధానంగా చూస్తే quantitative and aptitude, reasoning, verbal ఇలాంటివన్నీ దీంట్లో వస్తాయి. కాబట్టి వీటిపైన నాలెడ్జ్ ఉంటే తప్ప మనం రిటన్ టెస్ట్ అనేది క్వాలిఫై అవ్వలేము. వన్స్ రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత షార్ట్ లిస్ట్ అయితే వాళ్ళకి టెక్నికల్ టెస్ట్ కానీ లేదా కోడింగ్ టెస్ట్ కానీ పెడతారు. ఇవి కూడా ప్రధానంగా ఒక్కొక్క కంపెనీ బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని కంపెనీలు మేబీ కోడింగ్ టెస్ట్ పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. వన్స్ ఈ రెండు ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో వచ్చేసి ప్రధానంగా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి టెక్నికల్ రౌండ్ ఉంటుంది, తర్వాత హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. ఈ టెక్నికల్ రౌండ్స్కి వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ సబ్జెక్ట్స్ వాటిపైన మనకి జనరల్గా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి హెచ్ఆర్ రౌండ్ అంటే హ్యూమన్ రిసోర్స్ రౌండ్. ప్రధానంగా వీటిలో మనకు శాలరీ డిస్కషన్స్, ఈ కంపెనీకి నువ్వు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, ఒకవేళ ఈ కంపెనీలో మీరు జాయిన్ అయితే ఈ కంపెనీ ఎలా డెవలప్ చేస్తారు, ఇలాంటి అంశాలన్నీ ఈ హెచ్ఆర్ రౌండ్లో డిస్కస్ చేస్తారు. ఈ రౌండ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా final selection and offer letter అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఇంటర్వ్యూలో మనకు బేసిక్గా soft skills like communication skills కానీ, problem solving skills, critical thinking, leadership qualities, time management skills ఇవన్నీ ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటర్వ్యూ ఫేస్ టు ఫేస్ మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బాగుండాలి, స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి, క్రిటికల్ థింకింగ్ ఇలాంటివన్నీ ఈ ఇంటర్వ్యూలో మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని కంపెనీలు వచ్చేసి వీటితో పాటు గ్రూప్ డిస్కషన్స్, అలాగే కేస్ స్టడీస్ ఇలాంటి వాటిపైన కూడా దృష్టి పెడతాయి. ఏది ఏమైనా కానీ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మనం జాబ్ పొందాలంటే ఈ written test, coding test, interviews లేదా గ్రూప్ డిస్కషన్స్, కేస్ స్టడీస్ మీద మనం ప్రధానంగా ఫోకస్ చేసినట్టయితే మీరు చాలా ఈజీగా సెలెక్ట్ అవుతారు. అయితే ఇందులో ప్రధానంగా రిటన్ టెస్ట్ ఇనీషియల్గా కండక్ట్ చేస్తారు. ఇందులో భాగంగా క్యూఏ, రీజనింగ్, వెర్బల్ ఇవన్నీ ఈ CRT ట్రైనింగ్లోనే మనం నేర్చుకుంటాము. అలాగే ఈ ఇంటర్వ్యూలో మనం ప్రధానంగా ఫేస్ చేసేవి కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, ఈ క్రిటికల్ థింకింగ్ కానీ, లీడర్షిప్ క్వాలిటీస్, అలాగే టైం మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా మనం ఈ ట్రైనింగ్ సెషన్స్లోనే నేర్చుకుంటాము. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ CRT ట్రైనింగ్లో మనం ఏమేమి నేర్చుకుంటామో. ఇవన్నీ వస్తే తప్ప మనం సాఫ్ట్వేర్ జాబు పొందలేము. కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్ మీరు పొందాలంటే ఈ CRT training చాలా అవసరం. ఇదే విషయాన్ని నా లాస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్ జాబ్ మీ లక్ష్యంగా పెట్టుకుంటారో ఖచ్చితంగా మీరు చేరబోయే కాలేజీల్లో ఈ CRT training ఉండాలి. ఈ CRT training లేనప్పుడు ఇవన్నీ నేర్చుకోవడం చాలా కష్టమవుతుంది.
ఇలాంటి స్కిల్స్ లేకుండా సాఫ్ట్వేర్ జాబ్ అనేది మనం పొందలేము. కాబట్టి వీటిపైనే దృష్టి పెట్టి మీరు మంచి కాలేజీని సెలెక్ట్ చేసుకోండి. అయితే మిత్రులారా, మీ అందరికి మళ్ళీ ఇక్కడ గుర్తు చేస్తున్నాను, మీరు ఏదైనా ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఒక సిఎస్ఏ బ్రాంచే కాదు, మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా మీరు సాఫ్ట్వేర్ జాబ్ అనేది కొట్టొచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు కదా, సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా ఈ స్కిల్స్ ఉండాలి, అలాగే ఈ సాఫ్ట్ స్కిల్స్ ఉండాలి. ఇలాంటి స్కిల్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మనం నేర్చుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో వెబ్సైట్స్ ఉన్నాయి, అక్కడ కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. అలాగే ఈ స్కిల్స్తో పాటు ఈ కోడింగ్ కానీ, programming languages like Java, Python, C, C++ వీటిపైన కాస్త పట్టుండాలి. అలాగే ప్రోగ్రామింగ్ స్కిల్స్తో పాటు coding skills కూడా ఉండాలి. Data structures, computer algorithms, computer networks, database management systems ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఇవన్నీ మనం cse బ్రాంచ్లో నేర్చుకుంటాము. అలాగే కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ అయినటువంటి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ, అంటే EEE branch కానీ, లేదా మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ECE branch, electronics and communication engineering branch వాళ్ళు కూడా ఇవన్నీ నేర్చుకుంటారు. వాళ్ళు రెగ్యులర్ సబ్జెక్ట్స్తో పాటు ఎలక్టివ్ సబ్జెక్ట్స్లో ఇలాంటి కంప్యూటర్ సబ్జెక్ట్స్ కూడా నేర్చుకుంటారు. బేసిక్గా ప్రజెంట్ మనం అబ్జర్వ్ చేస్తే అన్ని ఇంజనీరింగ్ బ్రాంచెస్లో ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్, అలాగే ఈ DBMS కానీ, OS కానీ, కంప్యూటర్ నెట్వర్క్స్ కానీ ఇవి తప్పనిసరిగా చేస్తున్నారు. కాబట్టి cse కాకుండా వేరే ఏ బ్రాంచ్లో మీరు జాయిన్ అయినా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సిన స్కిల్స్ అన్నీ మీరు నేర్చుకుంటారు. కాబట్టి మీరు బ్రాంచ్తో సంబంధం లేకుండా మీ లక్ష్యం సాఫ్ట్వేర్ జాబ్ అయితే మంచి కాలేజీలో సీట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. బ్రాంచ్ అనే సంగతి పక్కన పెట్టండి. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఇక్కడ బ్రాంచ్తో సంబంధం లేదు. CRT training తీసుకొని కంప్యూటర్ ఫండమెంటల్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ పొందొచ్చు. ప్రజెంట్ కంపెనీలు కూడా బ్రాంచ్తో సంబంధం లేకుండా మీకున్న స్కిల్స్ బేస్ చేసుకునే జాబ్స్ ఇస్తున్నాయి. ఒక కంపెనీకి మీరు ఏం నేర్చుకున్నారని కాదు, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయా లేవా అని మాత్రమే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ మనం నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ పొందొచ్చు. కాబట్టి మీకు మంచి కాలేజీల్లో ఏ బ్రాంచ్ వచ్చినా జాయిన్ అవ్వండి. మిత్రులారా, ఈ బ్రాంచెస్కి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎలాంటి CRT ట్రైనింగ్లన్నీ మనకి రెగ్యులర్ క్లాస్లో చెప్పరు. మనకి రెగ్యులర్ క్లాస్లో జరిగేవి మీ బ్రాంచెస్ బేస్ చేసుకొని ఆ సబ్జెక్ట్సే టీచ్ చేస్తారు. మరి ఇలాంటివన్నీ మనకి ఎక్కడ నేర్చుకుంటామంటే ఈ CRT ట్రైనింగ్లోనే మనం నేర్చుకుంటాము. కాబట్టి మీరు CRT training ఇచ్చే కాలేజీల్లో మాత్రమే జాయిన్ అవ్వండి, లేదంటే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టడం చాలా కష్టమవుతుంది. మనం ఎంత సెల్ఫ్ స్టడీ చేసుకున్నా ప్రతిదీ మనం ఓన్గా నేర్చుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అదే ట్రైనర్స్ మనకు బాగా ట్రైన్ చేస్తే మనం ఎంతో అప్గ్రేడ్ అయ్యి ఎన్నో స్కిల్స్ నేర్చుకొని ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాము. కాబట్టి తద్వారా ఈజీగా సాఫ్ట్వేర్ జాబ్ అనేది పొందొచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.